హలో అండి, నేను మీ కేకే. ఆ, ఇప్పుడు మనం నిడదవోలు నుంచి ఆ, రాజమండ్రి వెళ్ళే దారిలో ఉన్నాం. ఒకసారి అటు చూపించండి సార్. ఇది బాగా ఫేమస్. మామూలుగా ఇటు సైడ్ ఎప్పుడు వెళ్తున్నా కానీ ఇక్కడ లక్ష్మీ దుర్గా భోజనం హోటల్ అని మనకు చేప చాలా ఫేమస్. ఇది ఎవరైనా ఈ దారిలో వెళ్ళి ఆగి తీసుకుంటా ఉంటారు ఖచ్చితంగా చేపని. నెల్లూరు గోదావరి మిక్స్డ్ కాంబినేషన్లో ఉన్నట్టుంటుంది. నెల్లూరు సైడు మామిడికాయ వేస్తారు, ఇక్కడ వేరు, అంతే తేడా. సో పాయింట్కి రండి, చేపల పులుసు గురించి మాకెందుకు అంటారు. సో పక్కన పెడితే ఇప్పుడు వెస్ట్ గోదావరిలో ప్రధానంగా మనం డిస్కస్ చేయడానికి ముందుకు వచ్చాను. ఆల్రెడీ మనం రకరకాల ఛానల్స్లో లేకపోతే మన ఛానల్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి గురించి డిస్కస్ చేసాం. ఇప్పుడు వెస్ట్ గోదావరి గురించి మాట్లాడేదానికి వచ్చాను. వెస్ట్ గోదావరి చాలా మిశ్రంగా ఉంటుందండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఉన్నట్టు కూటమి అంటే టీడీపీ కానీ జనసేన క్లీన్ స్వీప్ చేసింది పదిహేను నియోజకవర్గాలు. తర్వాత మనకు రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి ఆ పదమూడు నియోజకవర్గాలు ఆ, కూటమి అదే వైఎస్ఆర్సీపీ గెలుచుకుంది. రెండు నియోజకవర్గాలు వచ్చి టీడీపీ గెలుచుకుంది. జనసేన ఇక్కడ ఏం ఓపెన్ చేయలేదు ఖాతా. సో ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది వచ్చి పూర్తి భిన్నంగా కనపడతా ఉంది. ఇంకా టైం ఉంది కాబట్టి మనం కొన్ని నియోజకవర్గాలు అంచనా లేకపోతున్నాం. అంటే ఐదు వేలు నియో- అటు ఇటుగా ఉన్న టైట్ ఫైట్గా అనుకుంటాం కాబట్టి అవి ఆ స్పేస్లో ఉంచేస్తున్నాం. ఓవరాల్గా ఈ పదిహేను నియోజకవర్గాల్లో తొమ్మిది నియోజకవర్గాలు ఆ, కూటమికి క్లీన్ స్వీప్గా అంటే ఆ మంచి మెజారిటీగా పదివేల మెజారిటీగా కనపడుతుంది. అలాగే మీకు వైఎస్ఆర్సీపీకి వచ్చేసరికి ఒక నియోజకవర్గం బాగా ఆ, గెలుచుకోవడానికి ఆస్కారం ఉంది. మిగిలినటువంటి ఐదు నియోజకవర్గాలు అంటే పదిహేనులో టీడీపీ తొమ్మిది లేదా వైఎస్ఆర్సీపీ ఒకటి పోతే మిగిలిన ఐదు నియోజకవర్గాలు చాలా టఫ్ ఫైట్గా ఉంది. ఇంకా ట్వంటీ డేస్ ఉంది కాబట్టి నువ్వా నేను అనుకున్నట్టు ఫైట్ చేస్తున్నారు. ఆ, ఈ డీటెయిల్స్ చెప్పడానికి మీ ముందు వచ్చాను. ఇంకోటి కింద ఇస్తున్నటువంటి నెంబరు అది సేల్స్ నెంబర్ అండి, టీమ్ నెంబరు. కేవలం వాట్సాప్ మాత్రమే. ఆ, వాటికి కాల్ చేసి టీం డిస్టర్బ్ చేయొద్దు. లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు కూడా చాలామంది ఆ, మనకు హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ సపోర్ట్ చేశారు, బాగా చేస్తున్నారు సార్ అని మెచ్చుకున్నారు. ఓ టెన్ పర్సెంట్ మామూలుగా తిట్టే వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్సీపీకి నూట యాభై ఎలా వస్తాయి అది ఇది ఇది ఆ, నువ్వు అమ్ముడు పోయావు పేడ్ అని అనే వాళ్ళు ఉన్నారు. అట్ the same time ఇప్పుడు కూడా కొన్ని మంది టెన్ పర్సెంట్ ఉన్నారు. బట్ మన పని అయితే మనం నిజాయితీగా చేసుకుంటూ పోతున్నాం. మనం ఏంటంటే వీడియోస్ కోసమో లేకపోతే ముందుకు రావడం కోసం ఈ సర్వీస్ చేయట్లేదు. సర్వీస్ కేవలం ఎమ్మెల్యేస్కి వాళ్ళకి మండల వారీగా లేదా విలేజ్ వారీగా ఇచ్చి ఇలా ఉంది మీ పరిస్థితి అని ఫుల్ రిపోర్టు స్టేట్లోనే ఏ కంపెనీ చేయనటువంటిగా ఫోర్ లేయర్స్గా చేసి ఇస్తున్నాం డీటెయిల్గా. ఆల్మోస్ట్ మనం ఇచ్చిన వాళ్ళంతా నెంబర్ తక్కువ ఉన్నా వాళ్ళు ఓడిపోతున్నప్పటికీ లేదా గెలుస్తున్నప్పటికీ కూడా ఆ, మనం ఇచ్చే నెంబర్తో హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతున్నారు. Thanks for your support. Me support కూడా అడ్వాంటేజ్ ఏంటంటే కేకే సర్వీస్ ఒక బ్రాండింగ్ అయ్యేదానికి ఆ, ఎంతో దోహదపడింది. ఆ, మరో వీడియోతో కలుద్దాం. సైనింగ్ ఆఫ్ మీ కేకే.